ఎల్లకాలం మన జీవితం, మన కుటుంబము పచ్చగా ఉంటూ సమృద్ధిగా ఫలాలు ఫలించాలి. నా జీవితంలో నేను నెమ్మది కలిగి జీవించాలి, నేను బహుగా ఫలించాలి అనుకునే వ్యక్తి దేవుని వాక్యమందు నిలిచి ఉంటాడు. మనం చదువుకున్న వాక్య భాగంలో దివారాత్రములు ఆ యొక్క వాక్యాన్ని ధ్యానించువాడు ధన్యుడు, అంటే ఆశీర్వాదానికి వారసుడు. దేవుని వాక్యానికి ప్రాముఖ్యత ఇచ్చే వ్యక్తి ఎప్పుడు కూడా సంఘములో ఎదిరించాడు. దైవజనుడు వాక్యం బోధిస్తున్నప్పుడు కొంతమంది ఈ మాటలు నా కొరకే చెప్తున్నాడు, కావాలని చెప్తున్నాడు అని ఎప్పుడు అనకూడదు. నా ప్రియ సహోదరులారా, ఒక మనిషిలో లోపము లేకుండా ఆ మాట నీ దగ్గరికి రాదు కదా. లోపము లేని వాని దగ్గరికి లోపముందని ఎవరు చెప్పరు. అయితే సంఘములో నీ దగ్గరికి ఒక మాట వచ్చిందంటే అది దేవుని మాటగా తీసుకొని నిన్ను నువ్వు పరీక్షించుకొని నీరు కట్టిన తోట వలె నువ్వు బతికినట్లయితే ఎల్లప్పుడూ కూడా ఆశీర్వాదకరంగా జీవదాయకంగా ఉంటావు.